జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం.
వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము. యాకోబు తలెత్తి చూస్తూ ఉంటే ఏశావు అతనితో పాటు నాలుగు వందల మంది వస్తూ కనిపించారు. అప్పుడతడు తన పిల్లలను లేయాకు, రాహేలుకు, ఇద్దరు దాసీలకు అప్పగించాడు. ముందర దాసీలను, వాళ్ళ పిల్లలను, వాళ్ళ వెనుక లేయాను ఆమె పిల్లలను, ఆ వెనుక రాహేలును యోసేపును ఉంచాడు. తానేమో వారికి ముందుగా వెళ్తూ తన అన్న దగ్గరికి చేరే వరకు ఏడు సార్లు నేలకు వంగాడు. ఏశావు అతన్ని కలుసుకోవడానికి పరుగెత్తి ఆలింగనం చేసుకున్నాడు, కావలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరూ ఏడ్చారు. ఏశావు తలెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, నీతో ఉన్న వీళ్ళెవరు అని అడిగాడు. మీ సేవకుడైన నాకు దేవుడు ప్రసాదించిన పిల్లలని అతడు జవాబిచ్చాడు. అప్పుడు ఆ దాసీలు వారి పిల్లలు దగ్గరగా వచ్చి సాగిలపడ్డారు. లేయా ఆమె పిల్లలు కూడా దగ్గరగా వచ్చి సాగిలపడ్డారు. చిట్ట చివర యోసేపు రాహేలు దగ్గరగా వచ్చి సాగిలపడ్డారు. ఏశావు అన్నాడు, నాకు ఎదురుగా ఆ గుంపంతా ఎందుకు వచ్చినట్టు? యాకోబు, నా యజమానులు మీరు, మమ్మల్ని దయచూచేందుకు ఇది మా కానుక అన్నాడు. ఏశావు, తమ్ముడా, నాకు చాలినంత ఉంది, ఇది నీవే ఉంచుకో అన్నాడు. అలా కాదండి, మీకే గనుక నా మీద దయ ఉంటే నేనిచ్చే కానుక పుచ్చుకోండి. దేవుని ముఖం చూచినట్టు మీ ముఖం చూశాను, మీరు నన్ను కటాక్షించి స్వీకరించారు కూడా. నేను మీ దగ్గరకు తెచ్చిన కానుకను దయచేసి పుచ్చుకోండి. దేవుడు నా మీద అనుగ్రహం చూపాడు గనుక నాకు కావలసినంత ఉంది అన్నాడు యాకోబు. బలవంతం మీద ఏశావు దాన్ని పుచ్చుకున్నాడు. అప్పుడు ఏశావు, ప్రయాణం సాగిద్దాం పద, నేను నీకు ముందుగా సాగుతాను అన్నాడు. అందుకు యాకోబు, ఈ పిల్లలు ఏమంత బలంగా లేరని, ఈ మందలు పిల్లలకు పాలిస్తున్నవి గనుక వాటి విషయం నేను శ్రద్ధ తీసుకోవాలని నా యజమానులైన మీకు తెలుసు కదా. ఒక్కరోజైనా ఎక్కువగా వాటిని తోలామంటే మందంతా చస్తుంది. దయచేసి నా యజమానులైన మీరు మీ సేవకుడైన నాకు ముందుగా వెళ్ళండి. నేను నా యజమానులైన మీ దగ్గరకు శేయీరు ప్రాంతానికి వచ్చేదాకా మెల్లగా ప్రయాణిస్తాను. నా ముందర ఉన్న ఈ మందలు పిల్లలు గడవ నడవగలిగిన కొద్దీ ప్రయాణం సాగిస్తాను అన్నాడు. ఏశావు, అలాగైతే నా దగ్గర ఉన్న వాళ్ళలో కొంతమందిని నీ దగ్గర ఉండనియ్యి అన్నాడు. అందుకతడు, అదంతా ఎందుకు, మీరు నన్ను దయచూస్తే నాకు అదే చాలు అన్నాడు. ఆ రోజే ఏశావు తన దారి పట్టి శేయీరుకు తిరిగి వెళ్ళాడు. యాకోబు అయితే సుక్కోతు అనే స్థలానికి ప్రయాణమైపోయి అక్కడ తనొక ఇల్లు కట్టుకొని తన పశువులకు పాకలు వేశాడు. అందుచేత ఆ చోటికి సుక్కోతు అనే పేరు వచ్చింది. యాకోబు పద్దనరాము నుండి వచ్చాక కనాను దేశంలో ఉన్న షెకెం అనే ఊరి చివరికి సురక్షితముగా చేరి ఆ ఊరి ముందు తన డేరా వేసుకున్నాడు. అంతేగాక తన డేరా వేసిన మైదానం హమోరు కొడుకుల దగ్గర నుండి నూరు వెండి నాణేలకు కొనుక్కున్నాడు. హమోరు షెకెం అనే అతనికి తండ్రి.
యాకోబు అక్కడ బలివేదిక కట్టి దానికి ఎల్ ఎలోహేం ఇజ్రాయేల్ అనే పేరు పెట్టాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.